హాయ్ అన్న, నమస్తే. మనం ఈరోజు ఒక ఏడు కోడి పిల్లలు అయితే అమ్మడం అయితే జరిగింది. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అలాగే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ కనపడుతున్న కోడి పిల్లలు ఏడు కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో పారాబ్రిడ్కి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. వీటిని మనం నంద్యాలకైతే సేల్ చేయడం అయితే జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి మధు. మనకి ఇవి నా చాలా పాత కస్టమరు, గత ఎనిమిదేళ్ళ నుంచి మన దగ్గరనే తీసుకుంటున్నాడు. మీలో ఎవరికైనా చిక్స్ కావాలంటే ఇంకొక ప్రజెంట్కి అయితే ఒక నాలుగు చిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మన నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. ప్రజెంట్గా ఫోర్ చిక్స్ సేల్ అయ్యాకైతే ప్రజెంట్గా అయితే మన దగ్గర అయితే ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే సేల్ అయితే ఉండదు అని అనుకుంటున్నా. ఒక నాలుగు పెట్టెలు అయితేనే ఉన్నాయి. మొన్న పాము కాటు వలన మన దగ్గర ఆల్మోస్ట్ ఒక పన్నెండు కోళ్ళు పదమూడు కోళ్ళు చనిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే ఇటు ఇప్పుడైతే ఎటువంటి ఎగ్స్ అనేది అయితే రావడం లేదు. ఆల్మోస్ట్ మనకు ఒక సెవెంటీ ఎయిటీ థౌజండ్ దాకా లాస్ అయితే రావడం అయితే జరిగింది. చూడాలి బ్రదర్, మంచి పెట్టెలు ఎక్కడైనా దొరికితే తీసుకొని వస్తాం. మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ తెచ్చాకైతే మనకైతే నేను ప్రతిదీ మీకు అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫామ్ రన్ చేయడం అంటే అంత ఈజీ కాదు. నేను ఏదో అనుకున్నా ఏదో జరిగింది. మంచిగా అంటే కష్టపడితే ఎందులో అయినా ఫలితం ఉంది. అనుకోకుండా మనం కొద్దిగా వీకెండ్ బయటికి వెళ్ళడం వల్ల అక్కడ వేరే చోటికి ఇంట్లో వాళ్ళు గమనించలేకపోయినారు పాము వచ్చేది, అందుకోసం జరిగింది. ఇప్పుడైతే మనం షెడ్ చుట్టూ అయితే ఫినిషింగ్కి దాన్ని మన ఫిష్ నెట్ అయితే కట్టినా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అన్న.
టోటల్ వచ్చేసి ఏడు పిల్లలు. ఇవి నంద్యాలకైతే సేల్ చేయడం అయితే జరిగింది. Okay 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 bye.